బొంగరాలబీడు, వెంగయ్య నగర్, శాంతినగర్, నిరుపేదలపేట, వసంతరాయపురం ప్రాంత నిరుపేదలైన మహిళలు 2023 నాటి ప్రభుత్వం జగనన్న ఇళ్ల స్థలాలను ఇవ్వడం జరిగింది. వారికి స్థలం పట్టా ఇచ్చారు, కానీ స్థలం ఎక్కడో చూపించలేదని, అందులో ఇల్లు కట్టించి ఇవ్వాలని వారు 8/8/2025 తేదీన సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో గుంటూరు కలెక్టర్కి వినతి పత్రాన్ని అందజేశారు. దానికి సంబంధించి నేడు సిపిఎం పార్టీ నగర కార్యదర్శి వర్గ సభ్యులు కె శ్రీనివాసరావు, డొంకరోడ్డు ఏరియా శాఖ కార్యదర్శి జి శంకర్రావు వివరణ కోసం 150 సచివాలయం వీఆర్ఓకి అర్జీ విచారణ సందర్భంగా సదరు అర్జీదారులకు కొర్నెపాడు రెవెన్యూ పరిధిలో మంజూరు చేశారని, విచారణ సమయంలో వీఆర్ఓ సదరు భూములకు సంబంధించి కోర్టు కేసు పెండింగ్లో ఉందని, అందువలన కొర్నెపాడు 1, 2, 3 లేఅవుట్లకు సంబంధించి ఏమీ చేయలేకపోతున్నామని అంటున్నారు.
నిరుపేదల కాలనీ, శాంతినగర్, వెంగయ్య నగర్, సంజీవయ్య నగర్ తదితర ప్రాంతాల్లోని పేద ప్రజలకు 2023 సంవత్సరంలో నాటి వైఎస్ఆర్సీపీ గవర్నమెంటు జగనన్న కాలనీ ఇవ్వటం జరిగింది. కాలనీతో పాటుగా ప్రభుత్వమే ఇల్లు కట్టించిస్తామని పత్రాలు మంజూరు చేసి ఇవ్వటం జరిగింది. నేటికి అది అమలు కాలేదు. 2025 ఆగస్టులో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఆ ఏరియాలో ఉన్నటువంటి ప్రజానికం మాకు ఇల్లు పట్టాలు ఇచ్చారు కానీ స్థలం చూపించలేదు, ఇల్లు కట్టలేదనే డిమాండ్ తోటి కలెక్టర్ గారికి వినతిపత్రం ఇవ్వటం జరిగింది. ఈరోజు దాని విచారణ కోసం 216 సచివాలయం విఆర్ఓ గారిని కలవగా ఆ ఇంటి స్థలం మీద కోర్టులో వివాదం ఉందని, అందువల్ల మేము ఇల్లు పట్టాలు మంజూరు చేసినా ఇల్లు కట్టించలేకపోతున్నామని ఆయన వివరణ ఇచ్చారు. కానీ ఆచరణలో మాత్రం కలెక్టర్ గారికి ఆర్టీఏ ద్వారా సమాచార హక్కు చట్టం ద్వారా వివరణ సేకరించగా ఆ ఇంటి స్థలం మీద, ఆ స్థలం మీద ఎలాంటి కోర్టు వివాదాలు లేవని తెలుస్తుంది. కాబట్టి ప్రభుత్వం ఇల్లు కట్టించి ఇవ్వటానికి కాలయాపన చేస్తుంది తప్పితే వాళ్ళకి ఇల్లు కట్టించి ఇవ్వాలనే ఆలోచనతో ప్రభుత్వం లేదు. అందుకని వెంటనే ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఆలోచించి ఆ ప్రజానీకానికి ఇల్లు కట్టి ఇవ్వాలని సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. నా పేరు శ్రీనివాసరావు, సిపిఎం పార్టీ నగర కార్యదర్శి వర్గ సభ్యులు.